నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది. ఏం రేట్? అరవై ఐదు, ఎనభై ఐదు. ఇవి వచ్చేసి నాలుగు దూడలు, ఒక్క రైతే కొన్నాడు. ఇరవై రెండు వేలు లెక్క నాలుగు. ఇవి కూడా సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇది సైజు పెద్దగా ఉంది. ఇవి యాభై ఐదు అరవై చెప్తారు రేటు. ఇవన్నీ క్వాలిటీ చూసుకొని తీసుకోవచ్చు. ఇవి సేల్ అయినాయేమో. ఇవి కట్టేసిన కొత్త తాళ్ళు ఉంటే కట్టేస్తారు. కొత్త తాళ్ళు కడుతుండ్రంటే సేల్ అయిపోయినట్టు. ఎవరన్నా
కేశంపేట అన్న మాది, కేశంపేట మండల్, కేశంపేట గ్రామం. నలభై ఎనిమిది నలభై ఎనిమిది వేలకు తీసుకున్నామన్న. రేటు రేటు వచ్చేసి
ఏ జాతిది ఇది?
మన రింగ్ అన్న, రింగు పడ్డ నాలుగు వందలు ఉంది అన్న ఇప్పుడు.
ఇంకా ఎన్ని పండ్లు ఉన్నాయన్న? నాలుగు పండ్లు.
అగో తొలసూరు ఈటుకు ఉందన్న ఇప్పుడు.
అంటే తొలసూరా? తీసుకుందా? ఏం రేట్లో కొన్నారు మీరు?
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది. ఏం రేట్ చెప్పిండు ఆయన?
ఆయన యాభై ఎనిమిది వేలు చెప్పి.
యాభై ఎనిమిది వేలు. బేరం చేసుకొని తీసుకుర్రా? ఎన్ని కొన్నారన్న?
మేము రెండు ఒక కుళ్ళు పోతుని తీసుకున్నాము, ఒక పడ్డని తీసుకున్నాము.
ఒక పడ్డనా? ఇది మంచి జాతిదా? ఓసారి
మంచి జాతి అన్న.
ఫస్ట్ టైం వచ్చిరా మీరు మార్కెట్?
ఫస్ట్ టైం వచ్చినామన్న, ఇంతకుముందు తీసుకుపోయినాం. మార్కెట్ బాగానే ఉందన్న, మంచిగానే పడ్డలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, మంచిగా క్వాలిటీ ఉన్నాయి.
ఏమేమి దొరుకుతాయి ఇక్కడ?
ఇక్కడ బర్రెలు, పాలిచ్చే బర్రెలు, సుడి బర్రె, సుడి గేదెలు, దున్నపోతులు, పడ్డలు దొరుకుతాయి అన్న.
ఇంకేం కొన్నారన్న?
ఇగో దున్నపోతు అన్న, ఇది
అది దాని గురించి చెప్పండి. ఎన్ని సంవత్సరాలు ఉంది ఇది?
వన్ ఇయర్ ఉందన్న.
One year. చెప్పు.
వన్ ఇయర్ ఉందన్న ఇది. ఈ రేట్ వచ్చేసి మన ముప్పై ఐదు వేలు పడదన్న.
ముప్పై ఐదు వేలు. ఏం రేట్ చెప్పారు వాళ్ళు?
అవు వాళ్ళు చెప్పి
వాళ్ళు ఫార్టీ ఫైవ్ చెప్పిరన్న.
ఫార్టీ ఫైవ్. ఫార్టీ ఫైవ్ చెప్పారా?
అవనా.
పండ్లు ఏమన్నా చెక్ చేసిరా? పండ్లు వేసిందా?
పండ్లు వేయలే అన్న, పాల పండ్లు ఉన్నాయి.
పాల పండ్లే ఉన్నాయా?
అవనా, మంచి బ్రీడ్.
మంచి బ్రీడా? దీని మదర్ మిల్క్ ఎంత ఇస్తుంది అని అన్నారా?
దీని మదర్ మిల్క్ ఎయిటీన్ అని చెప్పారు అన్న, ఎయిటీన్ చెప్పారు.
ఎయిటీన్, పద్దెనిమిది లీటర్లు.
పద్దెనిమిది లీటర్లు.
ఇవి రెండు కొన్నారా?
రెండు కొన్నామన్న.
ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా?
అన్న ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు నాలుగు వేలు తీసుకున్నాం.
మేము ఫోర్ థౌజండ్ ఇస్తున్నాం.
ఫోర్ థౌజండ్ ఇస్తారు. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఏమైనా డీటెయిల్ చెప్పండి. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఎప్పుడు అవుతుంది మార్కెట్,
ఓకే అన్న. ఇప్పుడు కొత్త వాళ్ళు ఉంటే మనకు గేదెలు ఉంటాయి, సుడి గేదెలు ఉంటాయి, పాలిచ్చే గేదెలు ఉంటాయి, రింగు పడ్డలు ఉంటాయి, మంచి క్వాలిటీ పడ్డలు ఉంటాయి. ఈటికి వచ్చే పడ్డలు కూడా ఉంటాయి, ఈటికి వచ్చేటివి. అవి క్వాలిటీ మంచిగా ఉన్నాయి ఎర్రగడ్డలు.
ఇది ఏ రోజు అవుతుంది మార్కెట్?
స ఆదివారం ఆదివారం ఎర్రగడ్డ.
ఆదివారం. ఇది అడ్రస్ ఎక్కడ?
గ్యాస్ బ్యాగ్ పక్కకు.
Glass factory.
ఇదైతే ఒక దున్నపోతు ఒకటి పడ్డ తీసుకుర్రు. హీట్కి ఉంది, ఇప్పుడే రెడీగా ఉంది హీట్కి. మంచి పడ్డ, నాలుగు పనులు వేసిందంట. ఇవి అయితే రెండు కలిపి మనకు రైతు రేట్ చెప్పిండు. ఇవి వచ్చేసి మన గుంటూరు నుంచి వచ్చి కొన్నారు ఈ రెండు గేదెలు వచ్చేసి. ఇది వచ్చేసి మనకి అరవై ఎనిమిది వేలు పడ్డదంట. ఈ గేదె వచ్చేసి అరవై ఎనిమిది వేలు రైతు కొన్నాడు. తరపిది ఉందంట, సూడేం లేదు. మూడు నెలలు నాలుగు నెలలు అయిందంట ఈయన. ఇది రిటర్న్ వెహికల్ మాట్లాడినుండే గుంటూరు నుంచి. మనకి ఇది వచ్చేసి పాలైతే మూడు మూడు నాలుగు నాలుగు లీటర్లు ఇస్తే చాలని చెప్పిండు రైతు. గడ్డి తీసుకొని రానికే పోయిండు. మనకు పాలు ఆపుతారు, మీరు చెక్ చేసుకొని తీసుకోవాలి. ఎవరైనా బేరం అయితే నాలుగు రొమ్ములు పండ్లు నడిపించి చూసుకోవాలి. కాళ్ళు ఏమన్నా ఇబ్బంది ఉన్నాయా, కుంటుతాయి కొన్ని, ఆ కుంటకుండా అవి జాగ్రత్తగా చూసుకొని తీసుకుంటే ఏం మోసం ఉండదు ఇక్కడ మార్కెట్లో వచ్చేసి. ఇదేమో అరవై ఐదు వేలకు కొన్నాడు, అరవై ఐదు వేలు ఈ గేదె వచ్చేసి. మనకి ఇది కూడా సూడి లేదంట, పాలు ఉందంట, పాలు ఉన్నాయని చెప్పారు. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. కొంచెం కొమ్మ వంకర ఉంది. అరవై ఐదు వేలు, మూడు నెలలు అయిందంట. ఇది కూడా సూడి ఏం లేదని చెప్పారు. చెప్పడం అయితే డెబ్బై ఐదు ఎనభై వేలు చెప్పారు అని చెప్పిండు రైతు. ఈ గేదె వచ్చేసి ఇది వచ్చేసి కాకా సూడు ఉందా? ఇది ఎన్ని నెలలు సూడు ఉంది కాకా? మూడు నెలలు. మూడు నెలలు సూడు ఉందంట. మూడు నెలలు ఇంతదా? ఎనిమిది నెలలు సూడు ఉంది. ఎనిమిది నెలలు సూడు ఉంది ఈ గేదె. మూడు రెండు నెలలు ఇంతదని చెప్పారు. పాలు చెక్ చేసుకొని తీసుకుర్రు. అంటే పాల దారాలు నాలుగు రొమ్ములు కరెక్ట్ ఉన్నాయా లేదా. ఎనిమిది నెలలు ఉంది, డాక్టర్తో చెక్ చేయించారు. తొంభై వేలకు కొన్నారు ఇది. ఈ గేదె వచ్చేసి నైంటీ థౌజండ్. ఇది కూడా రైతు కొన్నాడు నైంటీ థౌజండ్కి. క్వాలిటీ అయితే మంచిగా ఉంది. తొంభై వేలకు కొంటే లక్ష రూపాయలకు వేరే వాళ్ళు అడిగారు. ఆయన కొన్నైనా రైతు ఇయ్యా అని చెప్పిండు ఈ గేదెని. ఇది కూడా ప్యూర్ రింగ్ ఉంది, మూడో ఈత ఉంటుంది ఇది. మనకి ఇది ఎనిమిది ఎనిమిది నెలలు సూడి అని రాసి ఉంది, కానీ ఇది ఎనిమిది నెలలు సూడేం లేదు, తర్పిది ఉన్నట్టుంది. పాలు ఉన్నాయి ఇంకా. ఎనిమిది నెలలు సూడు ఉంటే పాలు ఉండదు. ఇప్పటిదాకా చూపించిన కదా అట్లాంటి గేదె ఉంటుంది ఎనిమిది నెలలు అంటే. మీరు చూసుకోవచ్చు. హర్యానా ఉంది. ఇక్కడైతే రాశారు, తప్పు రాశారు. మీరు పొదుగు భాగం చూడొచ్చు. రొమ్ములు అన్నీ చెక్ చేసుకొని తీసుకున్నారు. ఈ గేదె వచ్చేసి కొంచెం బూరిలో మిక్స్ ఉంది, మూడో ఈత ఉంటుంది. ఇదేమో నాలుగు నెలలు సూడి ఉంది.
చెక్ చేయించారు డాక్టర్తోని. నాలుగు నుంచి ఐదు నెలలు సూడు ఉందని చెప్పారు. ఈ గేదె వచ్చేసి ఇది కూడా డెబ్బై ఐదు వేలకేమో కొన్నారు రైతు. వీడియోలో చెప్పంటే చెప్పలేడు ఆయన, లే చెప్పను, ఆన్లైన్లో పైసలు వన్ ల్యాక్లో లక్ష రూపాయల కన్నా ఎక్కువ పోవని ఏటీఎంకి వెళ్ళిండు ఆయన. ఏటీఎంకి వెళ్ళి తీసుకొని వస్తా అన్నాడు. ఇది కూడా గేదె మనకి రెండు నెలలు అయింది ఈయన. ఈ గేదె వచ్చేసి పాలది ఉందంట. ఈ గేదె వచ్చేసి కొన్నారా అన్న ఈ గేదెలు? ఎన్ని కొన్నారు? మూడా? ఏ ఊరికైనా వచ్చారు అన్న మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు.
కర్నూలు. ఓకే, కొంచెం ఈ గేదెల గురించి డీటెయిల్ చెప్పు.
ఏం ఇప్పుడు ఏం అవసరం లేదు వల్ల.
ఏం రేట్ తీసుకున్నావు ఇది?
అరవై వేలు.
అరవై వేలు. నువ్వేం కనబడవు. చూడుందా పాడియా? పాడి ఉందంట. వీడియోలో చెప్పంటే సిగ్గుపడుతున్నాయా. అరవై వేలకు కొన్నాడంట గేదె. హై, గేదె క్వాలిటీ చూడొచ్చు ఏ విధంగా ఉందో. అరవై వేలకు కొన్నాడు. చూడేం లేదంట నాన్న. ఏం రేట్ చెప్పారు వాళ్ళు చెప్పడం? ఇదేం రేట్ కొన్నా అన్నారు? అదా అరవై రెండు. పాడియా సోడియా అన్న? పాడేనంట. ఇది అరవై రెండు వేలకు కొన్నారు. ఈరోజు గేదెలు కొంచెం తక్కువ వచ్చినాయి, రైతులు కూడా తక్కువ వచ్చారు. అందుగురించి అరవై, అరవై ఐదు, అరవై రెండు, డెబ్బై ఆ రేట్లు అమ్ముడు పోయినాయి. ఇది కూడా ఆ రైతు కొన్నాడంట. రింగ్ ఉంది, సూడేం లేదు, తరిపివే ఈ గేదె వచ్చేసి. ఇవి వచ్చేసి ఇక్కడ రైతులు ఇప్పుడైతే ఒకటైతుంది. ఇక్కడ ఎవరన్నా కొన్న వాళ్ళు ఉంటే రైతులు చెట్టు కింద ఇట్లా తెచ్చి కట్టేసుకుంటారు. అక్కడ ఇక్కడ అమ్మేది ఉంటే అక్కడ ఉంటాయి. మీకు మొత్తం మార్కెట్ పార్ట్ వన్ వీడియోలో పెట్టాను, ఏం రేట్కు ఉన్నాయి ఏంది మొత్తం డీటెయిల్గా. ఇవి కూడా రైతులు కొన్నారు. ఈ గేదె కూడా కొన్నారేమో రైతు. కొన్నారా అన్న? ఇది ఏం రేటు పడ్డది?
రెండు లక్షల అరవై.
రెండు దాకా అరవై, యాభై ఎనిమిది వేలు. కొంచెం చెలకది ఉంది. ఎన్ని రోజులైందా నేని? ఎన్ని? ఏడెనిమిది రోజులు. దూడ ఉంది, చిన్నగా ఉంది దూడ, చూసుకోవచ్చు. పండుకుంది. పాలు మూడు, మూడున్నర, నాలుగు లీటర్లు ఇస్తుంది. చిన్న బర్రె ఉంది సైజు. ఇట్లా క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఇది ఫ్రెష్గా ఈనినది ఉంది, ఏడు రోజులు అయింది ఈని. ఇవి కూడా వేరే రైతులు కొన్నారు ఈ గేదెలు వచ్చేసి.
Hyderabad dairy farm.
Hyderabad dairy farms.
ఇవి కూడా సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇవి సేల్ కాలేవు. ఇది సూడు ఉందేమో, మన క్వాలిటీ అయితే మంచిగా ఉంది. దీని డీటెయిల్స్ అయితే ఏం తెలియదు, రేట్ ఏం చెప్పిండు ఇక్కడ కడిగి పెట్టేసిండు. గేదె క్వాలిటీ అయితే మంచిగా ఉంది. జఫరాబాదీ అంటే ఈ బ్రీడ్, మనకు బ్రీడ్ ఎక్స్ప్లెనేషన్ అంటే ఈ విధంగా ఉంటాయి. ఇవి వచ్చేసి పడ్డలు. ఇవి రెండు సంవత్సరాలు మీరు చూసుకోవచ్చు. పండ్లు ఎవరైనా పండ్లు నడిపించి చెక్ చేసి తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకు రెండు సంవత్సరాల మీద లోపల ఉంటాయి ఇవి అన్నీ. ఇది ముర్రా ఉన్నాయి, గ్రేడర్ ముర్రా ముర్రా ఉంటాయి క్వాలిటీ వచ్చేసి. ఇవి మంచిగా మేస్తాయి చిలకలల్లో అక్కడ ఇక్కడ. ఇది కూడా ముర్రా రింగ్ ఉంది ఇది. ఇవి రేట్లు వచ్చేసి నలభై ఐదు, యాభై, అరవై క్వాలిటీని బట్టి రేటు చెప్తారు. చిన్నవి ఉంటే నలభై చెప్తారు, కొంచెం పెద్దగా ఉంటే నలభై ఐదు చెప్తారు, కొంచెం ఇంకా పెద్దగా ఉంటే యాభై చెప్తారు. ఇది కూడా బుడ్డగా ఉంది, ఇది కూడా రింగ్ ఉంది. క్వాలిటీ మీరు క్వాలిటీని చూసుకొని ధర మాట్లాడుకొని తీసుకోవచ్చు. మనకు ప్రతి వారం తెచ్చి అమ్ముతారు ఇక్కడ మార్కెట్లో. అందరు బేరం చేసే వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ రేట్లు ఇస్తారు. మనం బ్రీడ్ని గుర్తుపట్టాలి. ఇది చూడొచ్చు క్వాలిటీ కొంచెం రింగ్ ఉంది మనకి ఇట్లా రింగ్ క్వాలిటీ. మంచి గేదెలే, మంచి దూడలే, మంచి పడ్డలే తీసుకుంటారు ఎవరైనా. క్వాలిటీ మంచిగా ఉండాలి కాబట్టి. ఇవన్నీ ఇప్పుడు సేల్ కాలేదు మార్కెట్లో. ఇది వచ్చేసి కొంచెం చిలకది ఉంది, క్రాస్ ఉంది, ముర్రా జఫరాబాద్ క్రాస్ ఉంటుంది. ఇది two years and half two and half years పైన ఉంటుంది ఇవి రెండు. ఇది రింగ్ ఉంది. ఇట్లా క్వాలిటీని బట్టి ఇది సైజ్ పెద్దగా ఉంది. ఇవి యాభై ఐదు అరవై చెప్తారు రేటు. మనం మాట్లాడుకొని తీసుకోవాలి. నలభై నలభై ఐదుకి నలభై నలభై ఐదుకి సేల్ అవుతాయి ఇవి. వాళ్ళు చెప్పడం అయితే ఎవరైనా ఎక్కువనే చెప్తారు అమ్ముకునే వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి. ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఈ వారం అయితే ఇవి సేల్ కాలేవు, ఇవి అమ్ముడు పోలేవు.
ఇవన్నీ క్వాలిటీ చూసుకొని తీసుకోవచ్చు. ఇవి సేల్ అయినాయేమో, ఇవి కట్టేసిన కొత్త తాళ్ళు ఉంటే కట్టేస్తారు. కొత్త తాళ్ళు కడుతుండ్రంటే సేల్ అయిపోయినట్టు. ఇవి వచ్చేసి నాలుగు దూడలు, ఒక్క రైతే కొన్నాడు. ఇరవై రెండు వేలు లెక్క నాలుగు కొన్నాడంట ఈ రైతు. మనకు వీడియోలో చెప్పంటే చెప్తలేడు. ఇవి మూడు ఉన్నాయి పెద్దవి, ఒకటి చిన్నది ఉంది. మనకు రింగ్ ఉన్నాయి. క్వాలిటీ వచ్చేసి మెదక్కేని వచ్చిండంట రైతు. ఇవి వన్ ఇయర్ ఉంటాయి, వన్ ఇయర్. ఇది ఒక ఎయిట్ మంత్స్ ఉంటుంది, ఇది ఒక వన్ ఇయర్ ఉంటుంది, ఇది ఒక వన్ ఇయర్, ఇంచుమించు వన్ ఇయర్ లోపట్నే ఉంటాయి. మనకి మెదక్ నుంచి వచ్చి కొన్నాడంట. రేట్ అయితే చెప్పడం ఇరవై ఐదు వేలు చెప్పిర్రంట. కొంచెం క్రాస్ ఉన్నాయి దీంట్లో, ప్యూర్ ముర్రా రెండు ఉన్నాయి, ఒక రెండు చెలికే ఉన్నాయి. క్వాలిటీ వచ్చేసి ఇది బ్రీడ్ వచ్చేసి మన క్రాస్ ఉంది. మీరు కొమ్ములు క్వాలిటీ దాని సైజు చూసుకొని తీసుకుంటే మీకు ఐడియా వస్తుంది. కొంచెం అనుభవం రైతులు ఉంటే తెలుస్తుంది.